Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జనం తుఫాన్లో ఉంటే ఏసీలో కూర్చొని కబుర్లు చెప్తూ రివ్యూల చంద్రబాబు కాలయాపన. పిఠాపురం ప్రజల కష్టాల్లో ఉంటే పత్తా లేకుండా పోయిన పవన్ కళ్యాణ్, ఎక్కడికి కదలని నారా లోకేష్. పబ్లిసిటీ కోసం స్టిల్స్ ఇస్తే సరిపోదని సిబిఎన్, జనానికి సాయం అందాలి. సైక్లోన్ మంథా, సాడిస్ చంద్రబాబు, ఇది ముంచే ప్రభుత్వం, seize the liar PK, looter Lokesh. Publicity peak, performance weak. విదేశాల్లో ఆర్భాటపు పర్యటనలు, ఆ తర్వాత కూడా నేరుగా రాష్ట్రానికి రాని చంద్రబాబు, లోకేష్. 27న సాయంత్రానికి రాని పవన్ కళ్యాణ్, కాకినాడ జిల్లాకు మంత్రి, తన సొంత నియోజకవర్గం ఉన్న కదలని పవన్. క్షేత్రస్థాయికి వెళ్లని సీఎం, జిల్లాల్లో కనిపించని మంత్రులు, ఆర్టీజీఎస్ నుంచి ఫోటోలకే పరిమితం. రాజకీయ పార్టీగా మాకు ఇంత బలం ఉంది, కోర్టుకెళ్ళైనా సరే మేము ప్రతిపక్ష హోదా సాధిస్తాము అని చెప్పేటువంటి గౌరవ వైఎస్ఆర్సీపీ యువజన శ్రామిక రైతు Congress party official social media అకౌంట్లో వారు వెలుగుచ్చినటువంటి వారి భావావేశం. ఎస్, వారి భావావేశం. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. IT కంపెనీలో ఉద్యోగాలు చేసేవాళ్ళు, కార్పొరేట్లో పనిచేసేటువంటి వాళ్ళు, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, ఈవెన్ గవర్నమెంట్ జాబ్ చేసేటువంటి వాళ్ళు, రాజకీయ అఫిలియేషన్ తోటి ఉన్నటువంటి వాళ్ళు, అలాగే జర్నలిస్టులు చాలామంది. ఎవరు ఎలివేషన్ వాళ్ళు ఇచ్చుకుంటారు, అది వేరే విషయం, పక్కన పెట్టేస్తే ఒక పని సజావుగా సాగింది, ఒక పెద్ద ఉపద్రవాన్ని, మన నెత్తి మీద పడుతున్న ఉపద్రవాన్ని ఎదుర్కోవడంలో శాయశక్తుల పని చేశారు, పని చేయించారు, ఫలితాన్ని చూశారు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా. ప్రణాళిక అనేది ఒకటి ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే అన్నమయ్య డ్యామ్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకోవాలి. ఎందుకు ఈ అన్నమయ్య డ్యామ్ తీసుకోవాలి అంటే, వరద వస్తుందని తెలుసు, అధికారులు అంచనాలకు మించి వర్షాలు ఎంత పడ్డాయి ఏంటనే లెక్కలు కూడా వాళ్ళు ఇచ్చారు. ఇచ్చి అయ్యా మనం గేట్లు కనుక ముందు వాళ్ళకి హెచ్చరించి వాళ్ళని ఖాళీ చేయించి చేస్తే బాగుంటుంది, లేదంటే మనకి ఈ డ్యామ్ నుంచి నీళ్లు వదలడం ఇబ్బంది అయిపోతుందంటే, లేదు లేదు డ్యామ్ అలాగే ఉంచండి, గేట్లు ఓపెన్ చేయొద్దు, ఇది ప్రభుత్వం చెప్పినటువంటిది. ఫలితంగా ఏమైంది, 39 మంది, if I'm not wrong, తప్పుగా అంటే కరెక్ట్ చేయండి, 39 మంది దాకా చనిపోయారు. అన్నమయ్య డ్యామ్ మొత్తం కూలిపోయి ఆకస్మిక వరదలా ముంచెత్తి ఎటువంటి హెచ్చరిక కూడా లేకుండా చనిపోయారు. ఇది ప్రణాళిక అనాలా, దీన్ని ప్రణాళికబద్ధంగా చేశారనాలా, లేదంటే తెలివి లేనితనం, తెలియనితనం అనాలా? ఈ అన్నమయ్య డ్యామ్ ఎందుకు చెప్పానంటే, ఈ ఇప్పుడు చదివి వినిపించినటువంటి వాళ్ళ సోషల్ మీడియా పోస్టింగ్ ఏదైతే ఉందో, ఏదైతే వాళ్ళు చెప్తున్నారో, ఇప్పటికీ కూడా చేస్తున్నారో, ఆరోపణలు చేస్తున్నారో, ఇన్ఫ్యాక్ట్ సాక్షి పత్రిక ఓపెన్ చేసినప్పటికీ కూడా శాంతించిన మోంథా, నర్సాపురంలో 1 గంటకి తీరం దాటిన తుఫాన్ అనేసి, కానీ ప్రభుత్వం ఎంత ప్రణాళికాబద్ధంగా వ్యవహరించింది అనేదానికి ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు నిజంగా వాళ్ళని అభినందించడానికి, రాజకీయాలకి అతీతంగా అభినందించడానికి. అంటే ఏమీ చేయలేదు, ఫోటోలకి మాత్రమే పరిమితం అయిపోయారు అంటే ఈ వార్త మీరు చూసినట్లయితే మీకే షాక్ అనిపిస్తుందేమో. ఎందుకు అనంటే ఆసుపత్రులకి 2000 మంది గర్భిణుల తరలింపు. తుఫాను నేపథ్యంలో ప్రభుత్వం కాబోయే తల్లుల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించింది. ప్రసవ తేదీలు దగ్గరకు వచ్చిన గర్భిణులను గుర్తించి సమీప ఆసుపత్రుల్లో చేర్పించింది. మంగళవారం రోజు సాయంత్రానికి రాష్ట్ర వ్యాప్తంగా 2000 మంది పైచిలుకు గర్భిణులను సమీప ఆసుపత్రులకు తరలించారు. అత్యవసర సేవలకు వీలుగా మన్యంలో ఫీడర్ వాహనాలను, అంబులెన్సులు, మైదానంలో 108, 104 వాహనాలను వినియోగిస్తున్నారు. హై రిస్క్ కేసులని జిల్లా ఆసుపత్రులు జీజీహెచ్లకు తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య సిబ్బంది సన్నద్ధత, గర్భిణులను ఆసుపత్రులకు చేరవేయడం, ఇతరత్ర సేవలపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆరా తీశారు. ముందుగానే ఇంకొక వారం 10 రోజుల్లో డెలివరీ అవుతారు అనుకున్నటువంటి వాళ్ళని కూడా తేదీలని కూడా కన్ఫర్మ్ చేసుకొని, అంటే ఎంత పకడ్బందీగా ప్లానింగ్ అనేది ఉందనేది మీరే చూడండి. ఆసుపత్రికి తరలించారు. గర్భిణులకు ప్రసవ సమయం వస్తే తుఫాన్లో ఎలా వెళ్తారు, ఫీడర్ అంబులెన్స్లు ఎక్కడ మొత్తం అన్నీ కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పారు. మొత్తం అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళాయి. ఇంత పకడ్బందీగా ప్రతి మైన్యూట్ డీటెయిల్ ఉంది. మరి అడగచ్చు, 4 లక్షల హెక్టార్ల పంట పోయింది కదా పవన్ అంటే, వరికి సంబంధించి మనం ముందు నుంచి చూసేదే, తుఫానుల్లో ఫస్ట్ పాడైపోయేదామన్నా ఉంది అంటే ముందు పంటలే పాడైపోతాయి, ఏం చేయలేం. వాటిని కట్టడి చేయడానికి కాపాడుకోవడానికి ఏమీ ఉండదు. సో ఆ విషయంలో చంద్రబాబు నాయుడే కాదు, దేవుడే దిగొచ్చినా కూడా ఏమీ చేయలేడు. తుఫాన్ వస్తూ ఉంటే నేను అడ్డం పడతాను ఇక్కడ అనుకోవడానికి కూడా లేదు. మళ్ళీ ఇప్పుడు ఆ నీళ్ళన్నీ పోయి ఆ పైర్లు ఓకే బాగానే ఉన్నాయి అనుకుంటే మళ్ళీ అవి లేస్తాయి, లేదు అంటే ఆ పంట అంతా పాడైపోవడమే. ఇది ఒక రైతు బిడ్డగా ఎప్పటి నుంచో చవి చూస్తూనే ఉన్నాం. సో ఇక్కడ విమర్శించే వాళ్ళకి చెప్పేటువంటి point, he is the disaster management king అని ఊరికే ప్రశంసించరు ఎవరు కూడా. ప్రభుత్వం పని చేయలేదు అని ఎవరైతే ఇప్పటివరకు విమర్శల పాలు చేస్తున్నారో, విమర్శలు చేస్తున్నారో, తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో, ఇటువంటి ఆలోచన ఎవరికైనా ఎప్పుడన్నా వచ్చిందా అసలు కనీసం? ఎందుకంటే అనేక మైనస్లు అనేవి ఇలాంటి డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి అనేక మైనస్లు అనేవి గతంలో మనం మన వీపు మీద వేసుకుని మోస్తూ ఉన్నాం ఇప్పటికీ కూడా. ఎల్జీ పాలిమర్స్ అని కావచ్చు, కరోనాలో అసలు ఆక్సిజన్ అందకుండా చనిపోయినటువంటి ఒక్క కేసు కూడా ఆంధ్రప్రదేశ్లో లేదు అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అఫిడవిట్ వాళ్ళకి ఇచ్చింది. మరి ఇవన్నీ కూడా లెక్కలు తీసుకుంటే ప్లానింగ్ ఎవరి దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేదు అనేది మాత్రం చాలా సుస్పష్టంగా తెలుస్తుంది. 2000 మంది గర్భిణుల్ని ఇంకో 10 రోజుల్లో, అది ఒకళ్ళకి వారం అవ్వచ్చు, ఒకళ్ళకి 2 రోజులు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, తుఫాన్ వస్తుందంటే ఎలా వెళ్తారు అన్నదానికి. ఇంకొకటి ఏంటంటే అందులో గ్రామస్తులు ఉన్నటువంటి చదువుకున్నటువంటి వాళ్ళకి కూడా ముందే చెప్పారు, ఒకవేళ ఫీడర్ అంబులెన్స్లు కానీ ఇది మీ దగ్గరికి రాలేనటువంటి పరిస్థితి ఉంటే ఏం చేస్తారు అని చెప్పి మీరు ఏం చేయగలరో చెయ్యండి, ఎవ్వరికి కూడా ఎటువంటి కష్టం కలగకూడదు. సురేష్ అనేటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా కష్టపడ్డాడు, దాదాపు ఒక ఇద్దరు గర్భిణులని ఏ విధంగా హాస్పిటల్కి చేర్చారు అనే దాని మీద ఒక కథనం రాత్రే చూశాను నేను. అట్ the same time ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు వీళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి గడప గడపకి తిరగడం అంటే పోస్టర్లు స్టిక్కర్లు వేయడానికి కాదండి. ఇదిగో మిమ్మల్ని కాపాడుకోవడానికి మేమున్నాం ఇక్కడ, విమర్శలు ఇవన్నీ కూడా ఉంటే తర్వాత చూసుకుందాం, ఫస్ట్ మనకి మన ప్రాణాలు ముఖ్యం, మీరు మాకు చాలా ముఖ్యం అని చెప్పి అనేక ఎన్జిఓలు, ఫౌండేషన్స్ ఇవన్నీ కూడా కలిసి వచ్చి అధికారులు వీళ్ళందరూ కూడా వెళ్ళి చేశారు. వీళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ముందు ఇచ్చారు, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఎవరికక్కడ చేయాలి అని. ఎందుకంటే ప్రతీదీ నెత్తి మీద పడేసి చేయాలి అంటే కాదు కదా. సో అందరూ కలిసికట్టుగా మనం ఎదుర్కోవాలని చెప్పి ఒక సంకల్పాన్ని ఇచ్చారు, సంకల్పాన్ని ఫాలో అయ్యారు. ఇది ఒక్కటి సరిపోదా? ఈ గర్భిణులని 2000 మంది పైచిలకు గర్భిణులని దగ్గరలో ఉన్నటువంటి మంచి హాస్పిటల్స్లో చేర్చి వాళ్ళకి అధికారులను అక్కడే ఉంచి వాళ్ళకి ప్రసవం అయ్యి జాగ్రత్తగా ఉన్నారనేటువంటి అప్డేట్ ఇచ్చే వరకు కూడా మీరు అక్కడే ఉండాలి. అలాగే ఆ గ్రామంలో ఉండేటువంటి నాయకులు మీరు వాళ్లతోటే ఉండాలి. మీ కుటుంబ సభ్యుల్ని ఈ సెంటర్స్కి పంపించేసేయండి, పునరావాస శిబిరాలకు పంపించేసేయండి, మీరు అక్కడ ఆ గర్భిణుల దగ్గరే ఉండండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాళ్ళు తూచా తప్పకుండా ఫాలో అయ్యారు. ఇలా ప్రతి విషయంలోనూ కంటి మీద కునుకు లేకుండా అధికార గణమంతా కూడా పనిచేస్తే దాంట్లో విమర్శలు చేయడానికిను వ్యతిరేక భావాన్ని ఎక్కువగా ఇచ్చేయడానికి, ప్రచారం చేయడానికి వీళ్ళు వస్తున్నారు అంటే ఇక వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలంతే ఏం చేస్తున్నారు అనేటువంటిది. ఆల్రెడీ ఒకసారి రిజల్ట్ ఇచ్చారు, ఒకసారి ఓడిపోయామంటే రెండోసారి గెలవడానికి ప్రయత్నం గట్టిగా ఉండాలి. కానీ ఇక నాకు గెలుపు అనేది అవసరం లేదు, ఎవడు గెలిచినా సరే నా పంధా ఇలాగే ఉంటుంది, నేను ఇదే రకమైనటువంటి ఆలోచన ధోరణితో ఉంటాను, నా సైన్యం అంతా ఇలాగే ఉంటారు, సోషల్ మీడియా పట్టుకొని అంత తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు అని తీసుకెళ్తే I don't know, దీన్ని రాజకీయం అంటారా అరాచకీయం అంటారా మీరే చెప్పాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.